జీఎస్టీ టూ పాయింట్ జీరోలో వస్త్రాలపై పన్నులు తగ్గడంతో ధరలు తగ్గి చేనేత వస్త్రాల వినియోగదారులకు తక్కువ ధరకే లభ్యమవుతున్నాయని చేనేత మరియు జౌళి శాఖ ప్రాంతీయ ఉప సంచాలకులు వి భీమయ్య తెలిపారు. శుక్రవారం లక్ష్మీపురంలోని ఆప్కో దుకాణంలో జీఎస్టీ టూ పాయింట్ జీరో వేడుకలు, సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా వస్త్రాలపై పన్ను తగ్గింపుపై చేనేత మరియు జౌళి శాఖ, జీఎస్టీ శాఖ, పరిశ్రమల శాఖ, ఖాదీ గ్రామీణ పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ రకాల వస్త్రాలపై తగ్గిన పన్నుల వివరాలతో దుకాణం వద్ద ప్రచార పోస్టర్లను ప్రదర్శించారు. ఈ సందర్భంగా చేనేత మరియు జౌళి శాఖ ప్రాంతీయ ఉప సంచాలకులు వి భీమయ్య మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జీఎస్టీ టూ పాయింట్ జీరోలో వస్త్రాలపై తగ్గిన పన్నుల గురించి ప్రజలకు విస్తృత స్థాయిలో అవగాహన కలిగేలా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
సూపర్ సేవింగ్స్ ప్రోగ్రాం సందర్భంగా ఈ రోజున handloom and handlooms and textiles షోరూంలో సందర్శించడం జరిగింది.
Handlooms and textile department
జిఎస్టీ యాక్ట్ రెండు వేల పదిహేడు జూలై ఫస్ట్ నుంచి ఇంప్లిమెంట్ చేశారు. దానిలో నాలుగు స్లాబ్లు ఉన్నాయి: five percent, twelve percent, eighteen percent మరియు ఇరవై ఎనిమిది పర్సెంట్. ప్రజెంట్ ఒక అమెండ్మెంట్ చేయటం వల్ల, జిఎస్టీ యాక్ట్కి అమెండ్మెంట్ చేయటం వల్ల టోటల్గా మూడు వందల డెబ్బై ఐదు కమోడిటీస్ని రేట్ ఆఫ్ ట్యాక్స్లు మార్చడం జరిగింది. జీరో చేయటం కానీ, లేకపోతే వాటి రేట్ ఆఫ్ ట్యాక్సెస్ తగ్గించడం కానీ జరిగిందనమాట. ఇప్పుడు present five percent.
Super S అనేది
super G S T super savings
super G S T super sales అనేది చాలా బాగా ఈ రాష్ట్రంలో పనిచేస్తుంది. ఎందుకంటే పేదవాళ్ళకి చాలా తక్కువ రేట్లకు రావటం ఇదంతా చాలా శుభపరిణామంలాగా ఉంది. ఈ మొత్తం కూడా గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ ఈ రెండు ఇచ్చినందుకు ముందు ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇవన్నీ పేదలందరికీ కూడా బాగా ఉపయోగపడుతున్నాయి. ఎందుకంటే నిత్యావసర వస్తువుల కాడి నుంచి కట్టుకునే బట్టల వాటికి, వెహికల్స్ కొనుక్కున్న ఇవన్నీ కూడా బాగా మన గవర్నమెంట్లు ఈ మొత్తం ప్రజలకు తగ్గించినందుకు వాళ్ళందరూ ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఈ ఇదే విధంగా చేనేత బట్టలకు కూడా బాగా తగ్గిస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా చేనేతకి జిఎస్టీ అనేది, ఎందుకంటే ఇది చేనేత అనేది చాలా ఇదైంది కాబట్టి జిఎస్టీ అనేది అసలు లేకుండా ఉంటే చేనేత ఇంకా బాగా డెవలప్మెంట్ వాళ్ళు పని పని చేసుకోవడానికి కానీ ప్రజలకు అందుబాటులో ఉండడానికి కూడా చాలా బాగుంటుందని మేము.
G S T two point zero సంస్కరణలో భాగంగా సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కొత్తగా ఇది చేయటం జరిగింది. దీనిలో భాగంగా జిఎస్టీ రేట్లు అనేకం అని వాటిని అన్నింటినీ మార్చి కొత్త రేట్ల ప్రకారం ప్రకటించడం జరిగింది.
ఆ, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్ళటానికి గాను మరి అధికారులందరినీ సమాయత్తపరచడం జరిగింది. దీనిలో భాగంగా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు, G M Industries, Handlooms and Textiles, A P Khadi Village Industries department, అట్లానే ఆప్కో వాళ్ళు, మే- మా అందరి డిపార్ట్మెంట్ల యొక్క సమన్వయంతో ఈ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఈ రేట్లని సవరించినటువంటి ఈ రేట్లు అయితే, జిఎస్టీ రేట్లు అయితే ఉన్నాయో, వీటన్నిటిని కూడా ప్రజల వద్దకు తీసుకెళ్ళి ప్రభుత్వానికి ఈ ప- కేంద్ర ప్రభుత్వం అయితే కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అయితే కావచ్చు, కల్పించినటువంటి ఈ యొక్క తగ్గింపు ధరలను కూడా ప్ర ప్రజల వద్దకు దిగ్విజయంగా తీసుకెళ్ళటానికి గాను మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కమర్షియల్ డిపార్ట్మెంట్ వారికి, అట్లానే కేబీ ఏపీకేవీబీ వాళ్ళకి.
జిఎస్టీలో సంస్కరణలో భాగంగా ఈ జిఎస్టీలో మూడు నాలుగు ర- స్లాబులు ఉండేవి రెండు స్లాబులకి తగ్గించారు, eighteen percent and five percent. అంతేకాకుండా ఈ జిఎస్టీ మనకి చేనేతకి సంబంధించి మూడు నాలుగు తారీఖుల్లో, ఆ, ఆ- అక్టోబర్ మూడు నాలుగు తారీఖుల్లో ఈ జిఎస్టీకి సంబంధించిన క్యాంపెయిన్ చేయమని మా పై అధికారుల ఆదేశాల మేరకు ఈ క్యాంపెయిన్ నిర్వహించడం జరుగుతుంది. దీ మన చేనేత ఆ, పరిశ్రమకు సంబంధించి చాలా రకాలైన మన చేనేత బట్టల మీద జిఎస్టీని ఫైవ్ పర్సెంట్కి మాత్రం పరిమితం చేశారు. ఆ, అందువలన మనకి చేనేత ఉత్పత్తులు ఆ, బాగా భారీ స్థాయిలో ఆ, ఉత్పత్తుల రేట్లు భారీ స్థాయిలో తగ్గడం వలన వినియోగదారులకు మరియు నేత కార్మికులకు కూడా ఎక్కువ పని దొరుకుతుంది. వినియోగదారు వినియోగదారులకు తక్కువ రేటుకి ఈ వస్త్రాలు లభించడం వలన సేల్స్ కూడా బాగా పెరిగి.